తిరుపతిలో కేజీ టమోటా 20 రూపాయలు, వంకాయ 40 రూపాయలు, మునక్కాయ కట్ట 10 రూపాయలు, క్యారెట్ కిలో 20 రూపాయలు, బీట్రూట్ కిలో 40 రూపాయలు, పచ్చిమిరపకాయలు అరకిలో 40 రూపాయలు, ముల్లంగి అరకిలో 20 రూపాయలు, అనపకాయ కిలో 40 రూపాయలు, ఉల్లగడ్డ కిలో 30, అల్లం అర కేజీ 50 రూపాయలు, తెల్లగడ్డలు కేజీ 140 రూపాయలు, చిక్కుడుకాయ కాకరకాయ అరకిలో 30 రూపాయలు, కిలో 40 రూపాయలు, బెండకాయ అరకిలో 20 రూపాయలు, క్యాబేజీ కిలో 20 రూపాయలు, బీరకాయ కిలో 40, సొరకాయ కిలో 30, దొండకాయ అరకిలో 20, శామగడ్డ అరకిలో 25 రూపాయలు, క్యాప్సికమ్ అరకిలో 30, cauliflower 1 piece just 40 rupees only. ఇక తోటకూర, పాలకూర, సిర్రాకు, కొత్తిమీర, కరివేపాకు కట్టలు 10, 20, 30 రూపాయలు. చివరగా గుమ్మడికాయ కిలో 40 రూపాయలు. తిరుపతి కూరగాయ మార్కెట్లో ప్రతి నెల 25వ తారీఖు తప్ప ఉదయం 3 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా ఎప్పుడొచ్చినా మనకు కావాల్సిన కూరగాయలు ఇక్కడే దొరుకుతాయి. ఈ రీల్ నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ బాగుంటే షేర్ చేయండి, కానీ నన్ను ఫాలో అవ్వడం మటుకు మర్చిపోకుండా రా అబ్బాయిలో.